మిషన్ భగీరథలో గత ఎనిమిది సంవత్సరాలుగా పనిచేస్తున్న కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని సిఐటి జిల్లా కార్యదర్శి కల్లూరు మల్లేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో Telangana mission Bhagiratha contract employees and వర్కర్లు యూనియన్ జిల్లా అధ్యక్షులు చిరుమల శ్రీను, జిల్లా ఉపాధ్యక్షులు ఉగ్గి బాలరాజు, సంపత్ కుమార్, కుమారస్వామి, నాయకులు పంబర ఉపేందర్, మహేష్, చంద్రయ్య పాల్గొన్నారు.
సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులని, నాన్ పర్మనెంట్ వర్కర్స్ని రెగ్యులర్ చేయాలని చెప్పి సిఐటియు పిలుపులో భాగంగా మిషన్ భగీరథలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలపైన సర్వేలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ వచ్చిన సర్వేల సమస్యలపైన ప్రభుత్వ దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ నెల ఇరవై ఎనిమిదిన కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కాంట్రాక్ట్ వ్యవస్థను, అవుట్సోర్సింగ్ వ్యవస్థను లేకుండా చేస్తా అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో గెలిచినాడు. మరి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం నాన్ పర్మనెంట్ ఎంప్లాయీస్ అందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పి కాంట్రాక్ట్ వ్యవస్థని రద్దు చేసి అందరినీ ప్రభుత్వ ఉద్యోగులు రెగ్యులర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ మొత్తం తెలంగాణ ప్రజానీకానికి మిషన్ భగీరథ పథకం ద్వారా తాగునీరు అందిస్తున్న కార్మికులు ఇవాళ అష్ట కష్టాల పాలవుతా ఉన్నారు. కనీస వేతనం కూడా ఇస్తున్న పరిస్థితి లేదు. ఇవాళ పదివేలకి పరిమితమైన పరిస్థితి ఉన్నది. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం స్పందించని యెడల దశల వారీగా ఆందోళన చేయడం కోసం సిఐటియుగా సన్నద్ధమవుతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.